రారాజ్యమేలే రాజేవరు రాజు అటువంటి పట్టణం పేరేమున్నదయ్యా?
కరెంట్ దెబ్బ అటు చెప్పాలి ఒక్కనే కొట్టింది
సాంబాపురి పట్టణము. సాంబాపురి పట్టణంలో పరిపాలన చేసేటువంటి కులాన గొల్లవాళ్ళు ఎర్రగొల్ల కాంభోజ మహారాజు వెనుక పరిపాలన చేస్తున్నాడే.
తను కూడా రవిని ఇద్దరిని కొట్టిందా?
అట్లా
ధనము ధాన్యము టెంపులు మాణిక్యములు రవరత్నములు రాగభూషణములు ఎక్కి చూడ వేడు ఎండు మేడలు పంట చూడ పగుడాల మేడలున్నాయి.
వాళ్ళు కొట్టిరు, వీళ్ళు కొట్టి ఇద్దరు కొట్టిరు.
వాళ్ళిద్దరు
రాను అను లక్క మేడలు ఆడుకోను అద్దాల మేడలు దూజ మావటానికి జాజి మేడలున్నావయ్యా.
తల్లి కొడుకులు ఇంకా బావ వాళ్ళు
వాళ్ళు వీళ్ళని కొట్టిందా, వీళ్ళు వాళ్ళని కొట్టిందా?
అయినా ధనము ధాన్యము బాగానే ఉన్నది కానీ
ఇద్దరిని కొట్టుకుంటారు.
ఇద్దరు కొట్టుకుంటారు కానీ ఈ మంది వీళ్ళు వీళ్ళు ఎక్కువ వాళ్ళు ఎక్కువ
గర్భములో పుత్ర సంతానము లేక పెద్ద భార్య భద్రవతి లగ్నం ఆడాడు.
వీళ్ళు ఎక్కువ ఉంటారు. ఇది తాగబోతు కాడు.
గర్భములో సంతానం లేదు. భద్రావతి రాణి కన్య, రత్నాల కన్య, ముని కన్య, ముత్యాల కన్య ఆరుగురిని లగ్నం ఆడాడే.
అసలు పట్టం వాళ్ళ తెలంగాణ బుక్కున్నది వాళ్ళకి. ఐదు వాడు మర్ర పడుతుండే, వీళ్ళు కాదు, వీళ్ళు మధ్యలో వచ్చాయి వేరు.
ఆరుగురిని లగ్నం ఆడిన గర్భములో పుత్ర సంతానం లేదు.
వాళ్ళ బావ మా మామ నాకు ఇచ్చిండు, ఇక భూమి ఇగో అని చూపెడుతుండు రోడ్డు.
లాస్ట్కు ఏడో భార్య మాణిక్యాల దేవుని పరమ ప్రతివతరాలు, ఆమెను కూడా లగ్నమాడాడు.
బరాబర్
ఏడగురికి ఏ సంతూ లేదాయే ఓయమ్మలారా.
తల్లి తల్లి
అరే ధనముండి ఎవరి పాలుగా అయ్యయ్యో దేవా,
ఉండే ఉండే నువ్వు దానికి
అమ్మా ధాన్యముండి ఎవరి పాలుగా ఓ తల్లులారా. అయినా ఏడుగురిని లగ్నమాడిన కూడా ఎవరి గర్భంలో పుత్ర సంతానం లేదు. ఇక పిల్లలు లేని ఇల్లు పీరుల మసీదు, బాలలు లేని ఇల్లు బరల కొట్టాము. ఎవరు చూసినా గాని పొద్దున లేచి పుట్టుకొట్టుగా నీ ముఖము చూడొద్దు చూడొద్దు అని నా ఏడుగురు భార్యలు నన్ను ఎనమండుగురిని కూడా అదే రకంగా అంటారు.
పోలీసు అయితే పూకు కాదు.
భార్యలారా, భద్రవతి భద్రవతి రాణి కన్య, రత్నాల కన్య, ముని కన్య, ముత్యాల కన్య,
పోలీసు కూలిగా కొట్టిరు గీల పోరలే.
ఈయనకి ఎక్కువ తాగినట్టు ఆయన తక్కువ తాగినట్టు.
హారగురికి చిన్నదాన మాణిక్యాల దేవి.
అగుదల అయింది ఆడు.
ఇక నా మనం ఈ ధరణిపై బ్రతికిన లాభము లేదు, మనం ఉన్న లాభము లేదు.
వీళ్ళు మంచిగా లేరా దులవద్దు.
ఆడ తక్కువ ఆడ ఆడుతున్న పోరు
మీరు ఏడుగురు కలిసి అనేకమైన సోమనాల బావి కాడికి వెళ్ళి ఏడుగురు ఏకమై ఆ బావిలో పడి మరణించండి.
తాగిన కొడతారా అన్నట్టు అని పోయిండు.
మీరు మరణించిన సమయంలో నేను నేను మూడు బజార్ల కాడ అటువంటి వెనక యొక్క కాష్టం పేర్చుకొని కాష్టంలో మరణిస్తానని చెప్పని
ఒక రెండు అటు పంపుతుంది.
మేము
ఎర్రగొల్ల కాంభోజ మహారాజు భార్యలతో చెప్పాడు. ఏడుగురు భార్యలు ఏకమైనారు. మన రాత పాడుగాను, మన దే అటువంటి మన గీత పాడుగాను, బావిలో పడి మరణకాలం ఏ సమయం అవుతున్నది, ఇక మన ఉన్న లాభము లేదని
మేము నీ ప్రాశ అన్నం తింటాను.
అంటే
ఏడుగురు ఏకమై వద్దులే మత్తులు మత్తులు మారేళ్ళు కలియా పరుక్షాయు కానువనములు దాటకుండా
ఎంత ఇరవై పదిహేను ఇరవై ఏంది
సోలుపు చింతలు సోమనాల బావి కాడికి రానవచ్చారయ్యా. ఏడుగురు ఏడు దిక్కుల కూర్చున్నారే. అయ్యో దేవా ఓ దైవ రామా,
అలా వీడియో బాగా వస్తుంది.
రామ రామ రాఘవ రామ.
దీని పని అయిపోయింది.
పుట్టించిన పుర బ్రహ్మదేవా రాత రాసిన ఓ రామచంద్ర.
అయ్యో దేవా దేవ రామ
పోతాను వాళ్ళ.
రామ రాఘవ రామ.
ఓ దేవాన దేవతలారా, మమ్మల్ని పుట్టించావు, మా రాతకి ఇలాంటి రాత రాశావు.
ఆ ఆ ఆ
రాత మీద మన్ను పోయా, గీత మీద దుబ్బ పోయా, ఈ రాతలో ఉన్నంత రోత కూడు మేము ధరణి పైన బ్రతికిన లాభం లేదని బావిలో పడతామని చెప్పని ఏడుగురు ఒకరి మీద ఒకరు వాటి ఏడ్చి
బంగారు
ఆ
బావిలో దునికే సమయం అవుతున్నది. ఆ సమయంలో వాళ్ళు ఏడ్చిన శోకమంతా కైలాస దాపారం ఉంటాది.
ఆ ఆహం ఆహం ఆహం
కైలాస దాపారంలో పార్వతి చూసి ఎండిగోళము పగిడిగోళము నుండి మరి అడవుతూ అడవైనా ముత్యాల దరికొంగు వినబడ్డాది.
ఆహం
ఎల్లయ్య ఎల్లయ్య
నా ముత్యాల దరికొంగు నాన్నది.
ఆ
అయ్యో ప్రాణేశ్వర,
మెమోరీ లేదు
ఆ
ఇది ఎవరి శోకము? ఆవుదా గోవుదా అడవిలో జీవజంతుదా నరమానంద?
ఆ
ఈ యొక్క శోకం చూడు అని చెప్పన్నాడు.
ఆ
అన్న తర్వాత భగవంతుడు
లోపల పుల్లై ఉన్నది.
ఆ ఆ
అరచేతిలో అంజనం వేసుకొని అరచేతిలో అంజనం వేసుకొని
ఆ అమరు అయిపోయింది.
మన అయ్యో
ఆ
అడవిలో జీవజంతుది కాదు, ఊరిలో
ఆ
అట్లయితే బుద్ధి టైం చూడాలి.
నరమానుల శోకం ఉన్నది.
ఆ ఆ
సాంబపురి పట్నములో తిరగొల్ల కాంభోజ మహారాజు
అక్కడ కాదు
ఆ
ఏడుగురు లగ్నం ఆడినా కూడా ఎవరికి పుత్ర సంతానం లేదు.
లేదు.
అందుకొరకు ఏడుగురు వచ్చి బావిలో వాడి మరణిస్తామని చెప్పని ఆ ఏడుగురు ఏడు దిక్కులు కూర్చొని బావి ఉంటుందని ఏడుతున్నారు.
ఆ ఆహా
వాళ్ళు ఏడ్చిన శోకం అంత కైలాస భారం ముట్టాదే పార్వతన్నాడు.
ఆహా
సీమకు సంతానం ఇచ్చావు, పిట్టకు సంతానం ఇచ్చావు, మరి యొక్క అడవిలో జీవజంతు కూడా సంతానం ఇచ్చావు.
ఆ ఆహా
వాళ్ళు ఏడుగురు నీకేం పాపం చేశారు?
ఆ
వాళ్ళకు సంతానం ఉడిగేటత్తనే సరియు, లేకపోతే మాత్రం అయితే ఈ ఉక్కు స్తంభానికి శిరంబు గుద్దుకొని మరణకాలం అవుతున్నది.
ఆ ఆ ఆహా
ఓ పార్వతి, నువ్వు చనిపోతే నేనెందుకు ఉండి, ఇక నువ్వు చచ్చిన నేముండ మోసుడవుతుంది.
ఆ ఆ
నువ్వు సావక ముందు వాళ్ళ సంతాన మార్గం చెప్పి వస్తాను.
ఆ ఆహం ఆ
ఇక్కడ ఉండమని బ్రాహ్మణ అవతారం వేసుకొని భగవంతుడు ఎండి కొండల భగ్న మాయమై భూలోకాలు ముట్టాడు.
ఆహా
సోలుపు సింతలు సోమనాల బాయి కాడికి వచ్చి దునికే సమయంలో ఓ అమ్మగారు, ఓ తరుళారా, మీకేమైనాది?
ఆ ఆ ఆ
మీరు ఎందుకు తిరుగుతున్నారు? ఆగండి ఆగండి చెప్పన్నాడు.
ఆ
ఓ బ్రాహ్మణాయన, మా చరిత్ర ఏదైనా జరిగిన చరిత్ర అని చెప్పారు.
ఆహా
మనకి ఎక్కడైనా రెండు వేసినా మూడు వేసినా అయితే
అవునా? మీకు సంతానం లేక చనిపోతున్నారు.
ఆహా
మరి చిన్న చిన్న అయితే చిన్న పోతుంది.
సంతానము నేను ఇచ్చుడానికి నాకు వీలు లేదు, కానీ
ఇప్పుడు మనకి
ఆహా
మీకు సంతానము దొరికే మార్గం చెప్తాను.
ఇప్పుడు కావాలి మనకు అవి.
చెప్పుతాను.
ఇప్పుడు మనకు లాస్ట్ మనకు వచ్చినాక
మీకు కొన్ని పాపాలు ఒడి నిండుకున్నవి.
అవును.
మనకు వచ్చినాక
ఆ పాపాల వల్ల మీకు సంతానం అవటం లేదు.
మనకు వచ్చినాక అందులో మనం చేయకుండా కానీ మనకు
నేను ఆ సంగతి మీ యొక్క రాజుకు చెప్తాను, మీరు సావకుండి వెళ్ళిపోండి, ఎవరి గృహములో వాళ్ళు
అవునా
ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా మనం.
ఉండండి అని వాళ్ళకు చెప్పాడు.
ఎప్పటికి ఉంటుంది
చెప్పాడు.
ఆ భగవంతుడు చెప్పిన సమయంలో నిజంగా
ఆహా
ఇది జాగ్రత్త ఉండేది ఇక.
దేవుడా, దేవేంద్రుడా, నరుడా, నారాయణమూర్తి అని వాళ్ళు వెనుకకు మరలగానే వెనుకనే మాయమైపోయినాడు.
ఒంటరి పోతున్న పోరు కానీ జాగ్రత్త ఉండేది. ఇక ఒంటరి పోతే పక్క ఇక
మాయమైపోయాడు.
ఓ శిలలారా,
పేదవాళ్ళ పేదవాళ్ళ బతుకు
ఆహా ఆహా
నిజంగా దేవుడు నన్ను చెప్పని ఏడుగురు కలిసి ఏకమై ఎర్రగొల్ల కాంబోయ మహారాజు వద్ద వచ్చారు.
ఏదో ఒకటి నడుస్తాయి కదా. పోనీ పోతే పోనీ అత్త దానికి లక్షలు అయితే పెడతారు, దానికి రెండు వేలు అవుతుంది, పది వేలు అవుతుంది, మనకు నాలుగు వేలు అవుతుంది.
వందనాలు ప్రాణనాదా నాదా ప్రాణనాదా, మేము ఒకమనమి చెప్పేదమ్మా నాదా రాఘవ రామ.
అది ఒక భాగం. మధ్యాహ్నం టైంలో వీడు ఇప్పుడు కొడుకే కానీ ఈ అయ్యాల
మమ్మల కొట్టకయ్య తిట్టకయ్యా నాదా ప్రాణనాదా
మూల కొడుకు చేసిన పోదాం అయితే అప్పటిప్పుడు భూమి భూమి అయిపోయాం. ఫస్ట్
మనోహరా
గుండె ఇట్లా పొద్దున మన కొడుకు పొద్దు పోరు అప్పుడు పొద్దు పోలే పొద్దు చేసింది పొద్దు చేసింది
ప్రాణేశ్వరా
కేర్ చేయలేదు, కేర్ చేయలేదు.
రామయ్య రాఘవ రామ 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 రామ.
కేర్ చేయలేదు, మనం దున్నితే కేర్ చేయలేదు.
మనోహర, మా ప్రాణాలు దక్కించుకోవడానికి మేము తిరిగి రాలేదు.
అయినా మన సొద్ది మళ్ళీ అప్పుడు కుదరదు.
మాపై కోపం చేయకు, కొట్టకు, తిట్టకు.
ఆహా
నిజముగా ఇంటికి ఉండ కైలాసవాసులు వచ్చాడు.
ఇప్పుడు ఎంత అత్తే కదా పాడగానే పాడగానే కష్టం పైసలు అయితే వెళ్తాయి, రెండు గుంటలు అయినా వెళ్తాయి.
మేము చనిపోయే సమయంలో, బావిలో దొరికే సమయంలో మీ ఒడిలో కొన్ని పాపాలు నిండుకున్నవి.
అది అంత చేస్తాం.
ఆ పాపాల విషయము నేను తర్వాత చెప్తాను, కానీ మీరు సావకుండా వెళ్ళిపోండి, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండు అని చెప్పన్నాడు
లాస్ట్కి ఎంత ఎంత
అని అతనితో చెప్పారు. ఏయ్ భద్రవతి,
మనం
అవును.
భద్రవతి రాణి కానీ రత్నాల కానీ ముని కానీ ముత్యాల కానీ చిన్న భార్య మాణిక్యాలదేవి, ఇలా ఆరుగురి మాటలు ఎవరి మాటలు నేనను.
అవునా నమ్మను.
రెడ్ అయితే ఇక
చిన్న భార్య మాణిక్యాలదేవి, నిజంగా దేవుడు వచ్చి మీతో
ఆ
ఇవరకు
చెప్పాడా?
నిజము.
అవును స్వామి, నిజంగా చెప్పాడు.
అవసరం లేదు.
ఆహా
మూడు గడిజల్లో వస్తారన్నాడు. సరే, మూడు గడిజల దాకా రా అటువంటి రాకపోతే ఆ బాయిల బౌడు కాదు చంద్రహాయము బట్టి మీ ఏడు తలలు ఖండిస్తానన్నాడే ఎర్రగొల్ల కాంబోయ మహారాజు.
సప్పుడు చేస్తాడు. మరి తోసి తోరం అనుకుంటే మెల్ల మెల్ల పక్కన కోపం చేసుకుని
ఒకటి రెండు మూడు గడియలు గడ వస్తున్నది. భగవంతుడు భగ్గున మాయమై బ్రాహ్మణ అవతారం వేసుకొని
మాయమై
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కబండి వల్ల వాళ్ళకి ఏం చూడకూడదు.
పంచంగాయల కట్ట కట్టుకొని రాగి శంభు పట్టుకొని ఆ యొక్క సభ కచేరు వద్దనగా ఉంటాడయ్యా.
దీన్ని వాళ్ళు వచ్చుతాయి
అవునా.
అంతే కుదరదు.
పంచంగము చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినట్టు తర్వాత వచ్చిన బ్రాహ్మణ ఆయన కుర్చీ వేశాడే వీరగొల్ల కాంబోయ మహారాజు. చెప్పవయ్యా బ్రా చెప్పవయ్యా ఓ బ్రాహ్మణయ్యా, ఓ బ్రాహ్మణయ్యా,
చెప్పవయ్యా ఓ బ్రాహ్మణయ్యా, ఓ బ్రాహ్మణయ్యా,
మాకు గుట్టు సంతానమే లేదా ఓ బ్రాహ్మణయ్యా,
ఓ బ్రాహ్మణయ్య సంతానమే లేదాయే ఓ బ్రాహ్మణయ్య.
ఇది ఏమి చిత్రమున్నాదు అయ్యయ్యో రామా.
నువ్వు చెప్పరాదా ఏమి చిత్రమున్నాదో నువ్వు చెప్పరాదా.
స్వామి బ్రాహ్మణ, మీ ప్రాదములకు పదివేల నమస్కారం అయ్యా.
ఆ, ఆ,
ఏడుగురి భార్యల లగ్నమాడిన కూడా నాకు పుత్ర సంతానం లేదు.
లేదు.
ఇది ఏమి చిత్రమో చూడు అని చెప్పన్నాడు కాంభోజ మహారాజు.
ఆ,
ఆ యొక్క బ్రాహ్మణుడు పంచాంగము చూసుడు కాదు, వరసలు చూసుకుంటే అర్థమవుతుంది.
ఆ, ఆ,
అర్థమంటే శంకరుడు బ్రాహ్మణ అవతారం ఉన్న దేవుడు.
ఆహా.